నియోజకవర్గాల నుంచి వివిధ బూర్జువా పార్టీల నుంచి కానివ్వండి, బూర్జువా పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాల నుంచి కానివ్వండి, అగ్ర వర్ణాలకు కులాలకు చెందినటువంటి వ్యక్తులే బరిలోకి నిలబడుతున్నారు. ఇన్ని సంవత్సరం నుంచి వీళ్ళు నిలబడి ఉపాధ్యాయ హక్కులను ఎక్కడ కూడా వారు నెరవేర్చిన పాపాన లేరు. మీరు గెలిపించినటువంటి ఈ వ్యక్తులు వారు ప్రమోటు పొంది కార్పొరేషన్ పదవులకు అమ్ముడుపోతున్నారు. ఉద్యోగుల యొక్క కార్మిక హక్కులకు కాలం చెల్లిస్తున్నారు. విద్యా హక్కులపై ఎటువంటి యొక్క సమస్యల పరిష్కారం వైపు వీళ్ళు పూనుకోవట్లేదు. కాబట్టి వాళ్ళు ఎంతసేపటికి ఉన్నత వర్గాలే కాబట్టి, పరిపాలనలో ఉన్నది ఉన్నత వర్గాలే, యూనియన్ లీడర్లో ఉన్నది ఉన్నత వర్గాలే కాబట్టి వాళ్ళు చేయలేరు అనేది తేట తెల్లమైంది. మనలో ఓటు ఉంది కానీ చైతన్యం లేదు. మనం స్వతంత్రంగా ముందుకొచ్చి నిలబడే శక్తి లేదు. ఒకవేళ ఉన్నా మనకు పార్టీలు లేవు. ఆ పార్టీల గొడుగు కింద మగ్గిపోతున్నాం. కాబట్టి ఈ టైంలో ఇప్పుడు బీసీ ఉద్యమం బలంగా లేచిన టైంలో మన బీసీ వర్గాల నుంచి, మన బడుగు బలహీన వర్గాల నుంచి ఒక విద్యావేత్త అయినటువంటి శ్రీ సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్ గారు ముందుకు వచ్చి మన బడుగు బలహీన వర్గాల నుంచి నేనున్నాను ముందుకు, నేను మన వర్గాలను చైతన్యం చేయడానికి నేను ముందుకు వస్తాను, ఉద్ధరిస్తాను, విద్యపై అపారమైనటువంటి పట్టున్నటువంటి వ్యక్తి, ఇతన్ని మనం స్వాగతించి ఇతన్ని మనం మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ ప్రాధేయపడుతున్నాను. నేను ఇంత ఎందుకు బలంగా మిమ్మల్ని కోరుకుంటున్నానంటే, ఇంతకాలం మన మగ్గినం, ఎట్టి చాకిరిలో మగ్గినం, బానిసత్వంలో మగ్గినం, వాళ్ళ జెండాలు బరువైన జెండాలను మోసినం, కష్టతరమైన మోసినం. కానీ మన జెండాని, మన ఓటుని, మన సీటును మనం అధిష్ఠించే రోజు వచ్చింది. మన ఇల్లును మనం చక్కబెట్టుకునే రోజు వచ్చింది. కాబట్టి మన ఓటు మనకేసి మన వర్గాన్ని బలపరిచి మన వర్గాన్ని గెలిపించాల్సిన బాధ్యత మనపై ఎంతైనా ఉంది. ఇది వారికి నాంది పలకాలే. మొదటి సీటు ఇదే. మొట్టమొదటిసారిగా బూర్జువా పార్టీలకు అతీతంగా, వాళ్ళకి వ్యతిరేకంగా, వారికి ప్రత్యామ్నాయంగా మన జాతుల నుంచి స్వతంత్రంగా నేను నిలబడతానని ముందుకొచ్చినటువంటి శ్రీ సంగంరెడ్డి సుందర్రాజ్ యాదవ్ గారిని అభినందించాల్సింది మొట్టమొదటి ఆయన్ని. ఈ విధంగా ఒకరిని చూసి ఒకరు ఆదర్శంగా ముందుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీల నుంచి స్వతంత్రుల ముందుకొచ్చి వివిధ ఎలక్షన్లలో ముందుండి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. రాజ్యాధికారం మనం అధిష్ఠించాలి. 90% ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి మనము రాజ్యాధికారం వాడు 10% ఉన్న వాళ్ళ చేతిలో పెట్టడం అంటే మన అమాయకత్వానికి నిదర్శనము. భవిష్యత్ కాలంలో, పూర్వకాలంలో మనకు చదువు లేదు కాబట్టి మగ్గిపోయాను, వాళ్ళ కాళ్ళ కింద మగ్గిపోయాము. ఇవాళ చదువు ద్వారా చైతన్యం చెందాము. కాబట్టి ఈ చైతన్యాన్ని మరొక ఉద్యమంగా స్వీకరించి మనం అధికారానికి చేరువలో ఉన్నాము. కంపల్సరిగా వాడు కుర్చీ వదలడానికి సిద్ధంగా ఉన్నాడు. బూర్జువా వర్గాల వారు కుర్చీ వదలడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే అదునుగా చూసుకొని మనం నాలుగు అడుగులు ముందుకేయాలి వెనక్కి రావాల్సిన అవసరం లేదు. ముందుకేసి ఆ సీటును మనం అధిష్ఠించాల్సిందే. ఈ మొదటి స్థానాన్ని కనుక మనం గెలిపించినట్టయితే వాడికి కూడా తెలిసిపోతుంది, వీడు ఇండిపెండెంట్గానే గెలిపించగలిగిరే, రేపు పార్టీ జెండా వచ్చిందంటే మనం తట్టుకోలేము అనేది వాడికి చూపించాల్సిందే, వాడికి ఇది నాంది పలకాల్సిందే. కాబట్టి దయచేసి మీ వ్యక్తిగత పార్టీలు ఉన్నా యూనియన్లు ఉన్నా సరే వాటిని ఒక్కసారి పక్కకు పెట్టండి. ఈ ఒక్కసారి ఇక నుంచి పక్కకు పెట్టడానికి ప్రయత్నం చేయండి. మన వ్యక్తి వచ్చాడు, మన ఒక ఇల్లు ఏర్పడింది, మన సంసారం మనకు ఏర్పడింది, మన కుటీరం మనం ఏర్పడింది, కలో గంజో మంది మనం దాక్కుంటూ మన దాన్ని మనం మోసుకుందాం, జెండా మోసుకుందాం, మన అధికారాన్ని మనం చేపట్టేసి మన వ్యక్తిని భారీ మేరతో గెలిపించి వాళ్ళకి ఆదర్శంగా నిలపాలనే ఉద్దేశంతో మీకు ఇంత బలంగా నేను మిమ్మల్ని వేడుకుంటూ మీ ముందుకు వస్తున్నాను. ఈయన నేనున్న కాంగ్రెసు, టీఆర్ఎస్, మిగతా కమ్యూనిస్టు పార్టీల్లో కూడా బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం ఏర్పడినటువంటి కమ్యూనిస్టు పార్టీలు కూడా అగ్రవర్ణాలకు పెద్దపీట ఇస్తున్నాయి. కాబట్టి వాటన్నిటిని తోసిరాజని మన వర్గాల నుంచి వచ్చిన ప్రతి వ్యక్తిని, ప్రతి బిడ్డని నిలబెట్టుకుని గెలిపించాల్సిన బాధ్యత మనపై ఉందనేది ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై బీసీ, జై జై బీసీ.